మా మంచి యేసయ్య, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. జీవము గల దేవా, జీవాధిపతి, మా మంచి యేసు రాజా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, గతించిన దినములన్నింటిలో ప్రభువా, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ భద్రపరిచి మా జీవితాల్లో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి, నువ్వు చూపిన ప్రతి ప్రేమను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకే వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో మరి యొక్క దినం ప్రభువా, శుక్రవారం ఆరాధన కొరకై ప్రభువా, మమ్మల్ని ముందుగా సిద్ధపాటు చేసి నడిపించిన విధానాన్ని బట్టి తండ్రి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. నీకే వేలాది స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో చేరి వచ్చిన ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరు చొప్పున నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభువా. ప్రతి బిడ్డని నీ రక్తంలో కడుగు తండ్రి, నీ ఆత్మతో అభిషేకించు ప్రభువా. నీ ఆత్మ కార్యములు ప్రతి బిడ్డలో జరిగించు తండ్రి. ఏ బిడ్డ వచ్చిన బిడ్డ వచ్చినట్టుగా వెళ్ళకూడదు ప్రభువా. నీ కృపావరాలు పొందుకుని ప్రభువా, నువ్విచ్చే దీవెనలు పొందుకుని ప్రభువా, నువ్విచ్చే ఆశీర్వాదాలు పొందుకుని ప్రభువా, సంతోషంతో సమాధానంతో ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి. ఏ బిడ్డలైతే మార్గ మధ్యలో ఉన్నారో ప్రభువా, వారు కూడా క్షేమకరంగా నీ సన్నిధికి రావడానికి తండ్రి నీ కృప దయచే తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ దినం నీ సన్నిధికి రాలేకనే ఉన్నారో ప్రభువా, లోకంలో తిరుగులాడుచున్నారో ప్రభువా, నీవే నిజమైన దేవుడని తెలుసుకోలేకనే ఉన్నారో ప్రభువా, వారితో కూడా నువ్వు మాట్లాడు తండ్రి. వారిని నువ్వు దర్శించు తండ్రి. వారికి నీ ప్రేరేపణ దయచే ప్రభువా. వారు కూడా నీ సన్నిధికి వచ్చి ప్రభువా, నీ సన్నిధిలో మోకాళ్ళు వంచి ప్రభువా, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను అంగీకరించడానికి తండ్రి నీ కృప ప్రతి బిడ్డకు దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కనుక ప్రభువా, ప్రతి బిడ్డ నీ సన్నిధికి రావాలి తండ్రి. ప్రతి బిడ్డ నిన్ను అంగీకరించాలి దేవా. అట్టి కృప దయచే తండ్రి. నైనా సహాయం దయచే ప్రభువా. ఇదిగో కోయిర్ పాటలు పాడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. బిడ్డలకు ఏకస్వరమును దయచే తండ్రి, ఏకాత్మను దయచే ప్రభువా. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే కృప నీ ప్రియ బిడ్డలకు దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో వాయిద్యాలు వాయిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. బిడ్డలకు నీ జ్ఞానమును దయచే తండ్రి, నీ ఆత్మ నడిపింపు దయచే ప్రభువా, నీ అభిషేకం నీ ప్రియ బిడ్డలకు దయచే తండ్రి. నైనా సహాయం దయచే ప్రభువా. ఇదిగో సౌండ్ సిస్టమ్ ప్లే చేస్తున్న బిడ్డను జ్ఞాపకం చేసుకో ప్రభువా. అప్పటికి కూడా నీ జ్ఞానమును దయచే తండ్రి, నీ ఆత్మ నడిపింపు దయచే ప్రభువా, నీ అభిషేకం నీ ప్రియ బిడ్డకు దయచే తండ్రి. సౌండ్ సిస్టమ్ అంతా నీ కంట్రోల్లో ఉండే కృప దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో కీర్తన భావం చదువుతున్న బిడ్డతో ఉండు ప్రభువా. అప్పటికి నీ ఆత్మ నడిపింపు దయచే ప్రభువా, నీ అభిషేకం నీ ప్రియ బిడ్డకు దయచే తండ్రి. నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో ఆరాధనలో ప్రతి బిడ్డ తమ హృదయం, తమ కన్నులు, తమ చేతులు నీ వైపు ఎత్తి తండ్రి, ఆత్మతో సత్యంతో ఆరాధిస్తుండగా ప్రభువా, ప్రతి బిడ్డను దర్శించు తండ్రి, ప్రతి బిడ్డను అభిషేకించు తండ్రి. ఇదిగో నా ఆత్మ లేని వారు నా వారు కారని నువ్వు సెలవిచ్చావు ప్రభువా. నీ ఆత్మను పొందుకుని ప్రభువా, నీ బిడ్డలుగా నిన్ను ఆరాధించుటకు తండ్రి, నీ బిడ్డలుగా నిన్ను ఘనపరచుటకు ప్రభువా, నీ బిడ్డలుగా నిన్ను మహిమపరచుటకు తండ్రి, నీ కృపను మా అందరికీ దయచే దేవా. నైనా సహాయం దయచే తండ్రి.
ఏ బిడ్డలైతే బలహీనులుగా వచ్చి ఉన్నారో ప్రభా, ఈ దినమున ఆరాధనలో ప్రభా ప్రతి బిడ్డ యేసు నామములో సంపూర్ణమైన స్వస్థతను పొందుకుని ప్రభా, నువ్విచ్చే కృపావరాలు పొందుకుని ప్రభా, నిన్ను మహింపరిచే కృపను దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో నువ్వు చేసిన మేలు మరొక తండ్రి, నీ సన్నిధిలో నీ సాక్షులుగా నిలబడి ప్రభా, నిన్ను కనపరిచే కృప నీ ప్రియ బిడ్డలకు దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. ఏ బిడ్డలైతే ప్రత్యేక పాటలు పాడాలని సిద్ధపడి వచ్చినారో ప్రభా, వారి స్వరాలు ముట్టు తండ్రి, వారి స్వరాల ద్వారా నిన్ను కనపరిచే కృప నీ ప్రియ బిడ్డలకు దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో నీ ప్రియదాసుడు నీ పక్షంగా నిలబడుచుండగా ప్రభా, నీ ఏడంతల ఆత్మతో అభిషేకించి ప్రభా, నీ సిలువ చాటు మరుగుపరుచుకుని ప్రభా, నీ మేలైన స్వరం మాకు వినిపించు తండ్రి. నువ్వు మాట్లాడే దేవుడు తండ్రి, నువ్వు వాక్యమైన దేవుడు కనుక ప్రభా, ఈ దినం నీ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి ప్రభా, ఆ విన్న వాక్యాన్ని మా హృదయం ఫలింపు చేసుకుని ప్రభా, ఆ వాక్యానుసారం నడుచుకునే కృప మా అందరికీ దయచే దేవా, నైనా సహాయం దయచే తండ్రి. ఇదిగో కానుకల పాటలో నువ్వు ఉండు తండ్రి, కానుకల్లో నువ్వు ఉండు ప్రభా. ప్రకటన, ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలు నీవే ఉండు తండ్రి. ఈ ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన ఆశీర్వాదాల వరకు నీవే పరిశుద్ధాత్మ దేవుడిగా, గొప్ప దేవుడిగా, ఆత్మదేవుడిగా మా మధ్య నుండి ప్రభా, నీ ఆత్మకార్యాలు మాలో జరిగించి నీవే మహిమ పొందుకోమని నీకే ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ, ఇదిగో నాయనా ఈ దినం నాయనా ఈ శుక్రవారం ఆరాధన నీ దయగల హస్తములకు అప్పచెప్పుకుంటూ యేసయ్య పేరిట వేడుకొని స్తుతించి ఈ దినమున ఆరాధన ఆరంభించుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.